Welcome to Nigha News. రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ తెలిపారు. C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ల నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతుకు అండగా నిలుస్తూ భరోసా కల్పిస్తుందని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతాంగానికి మేలు చేసేలా సంస్కరణలు తీసుకొచ్చామని వెల్లడించారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తొలిసారి యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరిస్తున్నామని తెలిపారు. ఇది ఒక చరిత్రని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలో ప్రపంచ వ్యాప్తంగా రాష్ట్రానికి అన్నపూర్ణగా కీర్తిని తెచ్చిపెట్టాయన్నారు. తమకున్న అంచనా ప్రకారం ఆయా జిల్లాల్లో నాలుగు పాయింట్ తొంభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పడుతుందని భావిస్తున్నామన్నారు. ఈ క్రమంలో తూర్పు గోదావరి జిల్లాలో నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు నిర్ణయించామన్నారు. ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లాలో ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి కేవలం నాలుగు పాయింట్ ఐదు గంటల్లోనే రైతుల ఖాతాలో నాలుగు వందల కోట్లు జమ చేశామన్నారు.
రోజు ధాన్యం కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో రైతు సోదరుడికి అండగా ఒక భరోసా ఇచ్చేటట్టు మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గతంలో ఎన్నడూ లేని విధంగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి రైతాంగానికి మేలు జరిగే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. మీ అందరికీ తెలుసు, ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలోనూ కృష్ణా జిల్లాలోనూ మన ప్రాంతాల్లో ఈ రైతులు ఎంతో కృషి పడి, ఎంతో కష్టపడి ఒక అద్భుతమైన కార్యక్రమం ద్వారా అన్నపూర్ణ లాంటి జిల్లాల్ని ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుతమైన పేరు తీసుకువచ్చారు. సో అందులో భాగంగా మాకున్న అంచనాల మేరకు సుమారు నాలుగు లక్షల తొంభై వేల ధాన్యం పండుతుందనే అంచనాలకి నాలుగు లక్షల వరకు మేము కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం మన తూర్పుగోదావరి జిల్లాలో. అందులో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి వచ్చిన సంఖ్య లక్ష ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం. అంటే సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలోకి జమ చేశాం. జమ చేయడమే కాదు, నాలుగైదు గంటల్లోనే వాళ్ళ ఖాతాలోకి జమ చేస్తున్నాం. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం మేము చేపట్టాం. ఇంకా కొంచెం లోతుగా సమీక్షించుకుని చిన్న చిన్న పొరపాట్లు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, గోను సంచుల విషయంలో కానివ్వండి, రైతులు ఎక్కడ కూడా కష్ట కష్టాన్ని ఎదుర్కోకూడదు. ఇన్ని రోజుల నుంచి వాళ్ళు ఏ విధంగా ఒక బిడ్డను పోషించినట్టు పంట జాగ్రత్త చూసుకున్నారు, రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం నుంచి మేము అందించే ఈ వెసులుబాటుని వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం చేస్తున్నాం. రైతు సహాయ కేంద్రాల్లో కూడా మా సిబ్బందికి చక్కగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం, యంత్రాలు మార్చాం. ఎక్కడ కూడా తేమ శాతంలో పొరపాటు లేకుండా ఒక నమ్మకంతో రైతు ఈ ట్రాన్సాక్షన్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరికీ నేను మరొకసారి చెప్తున్నాను, మా పౌర సరఫరా శాఖ నుంచి మొట్టమొదటిసారి యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసే విధంగా మేము సిద్ధమయ్యాం. ఇది ఒక చరిత్ర.